సార్ నెక్స్ట్ సార్, ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్ ప్రతి ఒక్కళ్ళు మనం చూసుకున్నట్టయితే మొన్న రైతులకు సంబంధించి వాళ్ళు ప్రొటెస్ట్ కానీ దాంతోపాటు ఇప్పుడు చూస్తే ఏదైనా ఈ టైంలో చూస్తే చెప్తేనే వాళ్ళకి అర్థమవుతుంది అన్నట్లు తెలుస్తుంది. అంగన్వాడీలు అవ్వచ్చు, మిగతా వాళ్ళు కూడా మున్సిపల్ వాళ్ళు కూడా అలాగే చేశారు. మీరు కూడా వాళ్ళు వాళ్ళ కోసం చేశారు, మీరు రాష్ట్రం కోసం చేస్తున్నారు. ఈ ఎలక్షన్ టైంలోన మీ పోరాటాన్ని కొంచెం పెంచి సాధ్యమైనంత వరకు ఎక్కువ మందితో కలుపుకొని ముందుకెళ్ళినట్టయితే వాళ్ళు దీన్ని గుర్తించలేరు అంటారు?
లేదండి, తొక్కి పడేస్తారు. వందలాది మందితో ఢిల్లీ వెళ్తే అక్షరం ముక్క రాయలిపోతే నా శక్తి ఎంతండి? శక్తికి 10 రెట్లు మించి చేస్తాను. వాళ్ళకి తెలియ మీడియా లేకపోయినా చేసుకుంటూ వెళ్ళాం. మొన్న అనేక జిల్లాల్లో 30 తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా పెడితే 0.1% కావాలి. ప్రజలు పక్కడికి కూడా తెలియట్లేదు ఈరోజు మీడియా లేకపోతే. ఎవరి పనులు వాళ్ళు బిజీగా ఉంటున్నారు కదండి. మనిషి శక్తి వంచిన ఇవాళ ఆఖరికి రాజ్యాంగాన్ని కాపాడుకుంటామండి. రాజ్యాంగ పరీక్షలు శోభనాద్రీశ్వరరావు గారు నేతృత్వంలో ప్రశాంత్ భూషణ్ గారు వచ్చారు కర్నూలులో బహిరంగ సభ. ఆ తర్వాత జస్టిస్ గోపాలగౌడ గారు వచ్చారు, ఆయన ఫైజల్ ఖాన్ గారు వచ్చారు, అందరు మీటింగ్ అయింది. ఈయన రాకేష్ తికాయత్ గారితో పాటు అనేక మంది వచ్చారు విజయవాడ సభకి. విశాఖపట్నం 3 రోజుల క్రితం సభ జరిగింది. దానికి యోగేంద్ర యాదవ్ గారు, కాంగ్రెస్ నేత మణిశంకర్ గారు చాలామంది వచ్చారు. సభలు జరుగుతూనే ఉన్నాయి. విశాఖ ఉక్కు కోసం పోరాటం సాగుతూనే ఉంది. మొన్న దీక్షలు పెట్టాం ఒకరోజు, చూశారు కదా.
అవును.
లక్ష్మీనారాయణ గారు నేను కలిపి కూడా ప్రస్తుతం ఒక కార్యదర్శి కింద ఆయన చేసిన తర్వాత మన పయనిస్తున్నాం. నేను శక్తి వంచన లేకుండా చేస్తాను. 90%, 99% మీడియా సహకారం లేదు. సహకారం అవసరం ఉన్న నా ప్రయత్నం నేను చేసుకుని సోషల్ మీడియా కూడా ఏదో అంతంత మాత్రం ఇలాంటి వాళ్ళు కొంతమంది. ఎందుకని స్పైస్ కావాలి, స్పైస్ is life అంటే. ఏ స్పైసు? వాళ్ళని తిడితే స్పైస్, వీళ్ళని తిడితే స్పైస్, ఆ కులాన్ని తిడితే స్పైస్, ఈ మతాన్ని తిడితే స్పైసు, లేకపోతే chandrababu నాయుడు గారిని తిట్టాలి, ఎందుకు అవసరం ఉందండి? కళ్యాణ్ గారిని తిట్టాలి, జగన్మోహన్ గారిని తిట్టాలి, లేదా అది దాటి వాళ్ళ కుటుంబాలను తిట్టాలి. ఏంటంటే దౌర్భాగ్యం. మహిళలను తీసుకొచ్చి సిగ్గు,లజ్జ వదిలేసి వీళ్ళు మొగాళ్ళంట, మళ్ళీ వీళ్ళకి మేసం ఒకటి, వీళ్ళకి ఆడాళ్ళని తీసుకొచ్చి రాజకీయాల్లో తిట్టే, ఆడాళ్ళని రాజకీయాల్లో తిట్టే బ్యాచ్ ఉంది కదండి. వీళ్ళని వీళ్ళు తిట్టుకోలేదు, ఆడాళ్ళని తిడతారు వీళ్ళు. తప్పు కదండి. వీళ్ళు మొగాళ్ళంట. మొగాడివైతే అని మాట్లాడతారు. ఏంటి మొగాడైతే ఆడాళ్ళని తిడతారా? వీళ్ళు గొప్పదనం ఇదా? బూతులు వచ్చంట, వీళ్ళ బూతులు మాకు రావా? పాలకొల్లులో స్పెషల్ సంస్కృతం నేర్పినట్టు నేర్పుతారండి. మనిషి తన భాషను నిగ్రహించుకోవడానికి శక్తి కావాలి. అదుపు తప్పి మాట్లాడతాను టీవీలో దాడులు చేయడానికి, లేదా బూతులు మాడటానికి అవతలాన్ని తక్కువ మాట శక్తి అక్కర్లా. శక్తి లేనోడు చేస్తాడు ఆ పని. చూద్దామండి ఏం జరుగుతున్నా
చూద్దాం సార్. ఇంకా ప్రజల్లో మార్పు రావాలని కోరుకుందాం సార్. వాళ్ళు మీరంటే వాళ్ళు మాటల ద్వారా అయినా యువత అవ్వచ్చు, లేకపోతే ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జరిగిన నష్టాన్ని
ఇది 1000 మంది 10,000 మంది చూసినా డెఫినెట్గా కొంతన్నా మార్పు వస్తుంది అనుకుంటున్నాను.
మార్పొస్తది. యూత్ వాళ్ళకి జరుగుతున్న అన్యాయమే. ఇది వేరే వాళ్ళకో వాళ్ళ గురించి కాదు. వాళ్ళు ఏదైతే పోగొట్టుకుంటున్నారో ఉద్యోగాలు అవ్వచ్చు.
వీళ్ళనే నేను ఎవరిని తిట్టనండి.
<chuckles>
గౌరవ chandrababu నాయుడు గారిని, గౌరవ కళ్యాణ్ బాబు గారిని, గౌరవ జగన్మోహన్ రెడ్డి గారిని, నాకు తెలుగు బిడ్డలండి, వీళ్ళని ఎలా తిడతామండి?
హ్మ్. హ్మ్.
మారమని కోరతాం, మారండి, తమ హక్కుల్ని ఆత్మగౌరవాన్ని పోగొట్టుకోవద్దని కోరతాను, అంతే.
పోరాటం చేయమని కోరతాం. సాధించుకోమని కోరతాం. హ్మ్. హ్మ్.
Due respect to everybody.
Definitely sir, ఆంధ్రప్రదేశ్‌కి ఇప్పుడు టోటల్‌గా ఈ ఎలక్షన్ తర్వాతైనా ప్రత్యేక హోదా అవ్వచ్చు, లేకపోతే విభజన హామీలు ఏదైతే ఉన్నాయో అవన్నీ సెంట్రల్ నుంచి రావాలని కోరుకుందాం.
అదొకటే కాదు, రైతు సమస్యలు, మన అభివృద్ధి సూచికలు అన్నీ పెంచుకోవాలి.
ఆ! అవును.
మనం చేయాలంటే వీళ్ళకు ఉపాధి కల్పించాలి.
ఎంప్లాయ్‌మెంటు కాదు.
ఇవన్నీ చాలా కష్టం.
హ్మ్.
నీటిపారుదల ఇష్యూ ఉన్నాయి, ఇవన్నీ కూడా చేర్చుకోవాలి.
హ్మ్. చూద్దాం సార్, మంచి జరగాలని కోరుకుందాం. Thank you so much Srinivas గారు.
okay, నమస్కారం.
నమస్కారం.